నా పేరు రామ్మోహన్, మా రుద్రాంపేట. నాకు హార్ట్ ప్రాబ్లము ఉండింది. ఆయాసం ఎక్కువయ్యి బాధపడుతుంటే ఆడ 5 రోజులు 6 రోజులు పెట్టుకున్నారు. మళ్ళీ డిశ్చార్జ్ ఇచ్చినారు. ఆరోగ్యశ్రీ కింద చేసినారు, డిశ్చార్జ్ ఇచ్చినారు. మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మరుసటి రోజే మళ్ళీ కొంచెం ఆయాసం ఇది ఎక్కువైంది. ఎక్కువైతే ఇంకో వీటికంటే ఇంకో రోజు బెటర్గా ఆడన్నా బాగా పెద్ద హాస్పిటల్ ఏమన్నా ఉంటే ఆడికి పోతే నీకు మేలు చేస్తారు అని చెప్పి ఆ సార్ చెప్తే మళ్ళా అటు వెనక్కి వచ్చినాం సవీర్ హాస్పిటల్లో. దుర్గాప్రసాద్ సారు ఆ రిపోర్ట్లు అవన్నీ చూసి సర్లే మేము చేస్తాంలే అడ్మిట్ కాండి మీరు అని చెప్పి అడ్మిట్ చేసుకుండే. స్టోన్స్ అది కిడ్నీలకి ఏదో ఆపరేషన్ చేసి దాన్ని బాగా చేసినాడు.